Hi friends, this is pesarapappu అనమాట. దీన్ని ఒక 10 నిమిషాలు నానపెట్టేసి మిక్సీ చేసి, మిక్సీ జార్లో మిక్సీ చేయాలి. దీనికి మిక్సీ చేసినాక దీనికి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ నాలుగు దాంతో కలిపి మిక్సీలో వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచేసి ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచాలి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకెళ్ళి యాడ్ చేయాలి. కారం, కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం సోడప్పు, వాము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, 2 చిల్లీ, గ్రీన్ చిల్లీ, 2 గ్రీన్ చిల్లీ, ఒక పెద్ద ఆనియన్ ముక్క, ఇవన్నీ కలిపి ఇలా మొత్తం వేసి కలుపుకోవాలి. పిండిని కలుపుకొని ముద్ద ముద్దగా చేసుకొని ఆయిల్ పెట్టేసి, ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం ట్రై చేద్దాం. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కింది. మనము రిమైనింగ్ కొంచెం కొంచెం వేసేసుకుందాం. ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని బయటకు తీసేయాలన్నమాట. ఫైనల్గా నా అవుట్పుట్ ఇంత వచ్చిందనమాట.